సైబర్ నేరాలపై అవగాహన కల్పించిన జిల్లా ఎస్పీ జానకి. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల. సైబర్ నేరగాళ్లు పన్నిన పన్నాగాలకు అమాయకులు బలి కాకుండా అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ గురువారం జడ్చర్ల వ్యవసాయ మార్కెట్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన సైబర్ నేరాల అవగాహన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, గుర్తు తెలియని వ్యక్తుల నుండి వచ్చే ఫోన్ కాల్స్ను ఎత్తవద్దని, ఓటీపీలు, బ్యాంకు వివరాలు, పాస్వర్డ్లు వంటి వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితోనూ కూడా పంచుకోవద్దని, సైబర్ మోసాల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మల్లేష్, ఖాదర్, మహిళా సిబ్బంది మరియు వ్యవసాయ మార్కెట్ సభ్యులు పాల్గొన్నారు.
పట్టణంలో ఈ మార్కెట్ యార్డ్లో సైబర్ జాగరూకత దివస్, సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మార్కెట్ యార్డ్లో రైతులు కావచ్చు, మనకు హమాలీలు కావచ్చు, అందరూ కూడా అన్ని గ్రూప్స్ ప్రజలకి అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో, ఎస్పెషల్లీ డిజిటల్ అరెస్టు, ఈ I P O frauds, part time jobs, ఇవన్నీ కూడా వీటి గురించి ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది. సైబర్ క్రైమ్ బారిన ఎవరు పడొద్దనేదే మా పోలీస్ డిపార్ట్మెంట్ ఆకాంక్ష. ఇన్ కేసు ఎవరైనా ఏదైనా కాల్ అలాంటిది రిసీవ్ చేసుకున్నా ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఇమ్మీడియట్గా ఏదైనా అకౌంట్ ఉంటే అంటే ఫ్రీజ్ చేయించుకోవాల్సి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జరుపు.